Welcome to B N R Properties. Present మనకు కేవలం నలభై లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ మనం సో ఎల్ఈడి టీవీ ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు అండి ఈ వాల్కు. సో ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో మనకు ఈ డైనింగ్ ఏరియా నుండి కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఈ వాష్ ఏరియాలోనే సపరేట్గా మనకు ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు, వాష్ ఏరియా ఇచ్చారు. సో మనకు అన్ని విధాలుగా చెట్లు పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారండి ఇక్కడ. సో చాలా నీట్గా ఉంటుంది, మంచి వాస్తు ప్రకారం ఉంటుందండి ఈ ఫ్లాటు. సో ఇంకోటి ఏంటంటే వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. బేసిక్గా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలనుకుంటే వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో కొన్ని అపార్ట్మెంట్లకు వెంటిలేషన్ అసలు ఉండదు, కానీ దీనికి చాలా బాగుంటుందండి. సో ఇక్కడ కిచెన్ ఇచ్చారండి. సో మనకు ఈ కిచెన్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇక్కడ అంటే ఏం ఇవ్వలేదు, కబోర్డ్స్తో చేయించుకోవచ్చు, జస్ట్ పాయింట్ ఇచ్చారు పూజా రూమ్ సెట్ చేసుకోవడానికి. సో అలాగే ఇక్కడ మనకు మంజీరా వాటర్ ఒకటి, బోర్ వాటర్ ఒకటి, రెండు ట్యాప్స్ ఇచ్చారు. సో మనకు కిచెన్ కూడా మంచి స్పేసెస్గానే ఉందండి. సో మనకు సో ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ ఎయిర్ కోసం ఒక విండో ఇచ్చారు. సో మనకు ఈ బెడ్రూమ్ నుంచి ఒక కామన్ ఏరియా ఇచ్చారండి. సో ఇది కామన్ ఏరియా అండి. ఇక్కడ చెట్లు పెట్టుకోవచ్చు. అలాగే సో ఇక్కడ ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ సింక్ ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. సో మనకు బేసిక్గా మా చిల్డ్రన్ బెడ్రూమ్ ఆపోజిటే కామన్ వాష్రూమ్ ఇస్తారండి. కాకపోతే ఇది సపరేట్గా ఇచ్చారండి కామన్ వాష్రూమ్ అనేది. సో మనకు దీని బ్యాక్ సైడ్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది, మంచి వాస్తు ప్రకారం ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. సో మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు యాస్టీస్గా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో మనకు సో ఇక్కడ విండో ఇచ్చారండి. ఈ విండో పక్కనే మనకు రోడ్డు ఉంటుంది, థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది విండో పక్కన. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు రెండు విండోస్ ఇచ్చారండి.
సో ఈ విండోలో మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. బేసిక్గా డే టైంలో లైట్లు వేసుకునే పని ఉండదండి ఈ ఫ్లాట్లో. సో ఇది కామన్ వాష్ అండి. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి నైన్ నైంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఆల్మోస్ట్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఈ ఫ్లాటు. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అలాగే మనకు twenty four by seven security, C C camera, water facility, lift facility, car parking అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మెయిన్ రోడ్ కూడా just five hundred meter distance రేడియస్లో ఉంటుంది. సో అలాగే మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ రేడియస్లో schools, colleges, hospitals, shopping malls, bus stop అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి ఈ ప్లాటు. ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి. సో నలభై లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి కోటి రూపాయల వరకు మన దగ్గర అపార్ట్మెంట్లో flats, independent houses, open plots అవైలబుల్లో ఉన్నాయండి. హైవేకు దగ్గరలో ఉన్నాయి, కొత్తగా డెవలప్ అవుతున్న మంచి కాలనీస్లలో ఉన్నాయి. ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.